వదన సరోజంబు వస్త్రాంతమున గప్పి కప్పికొని ఏగే ధర్మనందనుడు మరియు భీమబాహులు రెండు పెద్దలుగా దాచి ఘనసత్తుడం మరుత్తనయుడరిగే ఇసుము చల్లుచు అమరేంద్రపుత్రుడు ఓయే భూరేణులిప్త శరీరుడగుచు నకులుండు సనియే మానక లజ్జ చేసి అధోవక్త్రుడు సహదేవుడరిగే వివృత కేశభరము వ్రేలంగ ద్రౌపది సనియే రౌద్రయామ్య సామగాన ముఖరితాస్యుడగుచు మ్రోల ధౌమ్యుడే ధౌమ్యుండేగే సకల జనులు శోక జలది తేల అయిన అట్లేలవారు అరిగిరని అడిగిన విదురుండిట్లనియే. నీ కొడుకు నికృతి చేసి అపాకృత రాజ్యుడయి ధర్మపతి నిజ రూక్షాలోకన జనదాహ భయవ్యాకులుడై తనియే దృష్టి వారించి వడిన్. సమరమున బాహుబల దర్పము మెరయన్ గంటిననుచు బాహులు అతి విశాలములుగ చేయుచు నరిగెను సమీరజుడు అరాతి భీతి సంజన నుండై. వెరచరవనింత కంటెందరచుగా బాణంబులేసి తడయక పగరం చెరుతునని ఇసుము చల్లుచు ఉరక ధనంజయుడు రణజయోన్నతుడరిగెన్. మరి దుఃఖానుభవంబునకు అనుచితంబైన తన సుందర రూపంబు సూచి జనులు దుఃఖింపకుండా ధూళి ధూసరిత దే శరీరుండై నకులుండరిగే దీనం దీనంబైన తన ఆననంబు సూచిన వారికెల్లా ఎగ్గగునని అవనతవదనుండయి సహదేవుండరిగే. తడిసిన ఏకవస్త్ర పరిధానముతోడ విముక్త కేసి అయి తొడరుచు దుఃఖభావమున ద్రోవది ఓయే మహాహవంబునన్బడిన నిజేశమిత్ర సుత బంధు జనంబుల శోకవేదనన్ గడుకొని ఇట్ల ఏగుదురు కౌరవ భామినులన్ విధంబునన్.
భారత రణహతులగు కురుశూరుల పరలోక విధులు సూచించి క్రియాపారకుడు ధౌమ్యుడరిగే విచారజ్ఞుడు రౌద్రయామ్య సామోద్గీతిన్ అనిన విని ధృతరాష్ట్రుండు దుఃఖితుండయే. సమరశూరులు పాండవులు జితశత్రులు ఉన్నత చిత్తులుత్తములు వారలతోడి వైరము ధర్మయుక్తికరం భయుక్తము ప్రజాక్షయ కారణంబని తద్దయున్ భయమందుచున్ విమనుడై పడియుండి హాయని వెచ్చనూర్చుచు విన్ననై. అట్లు వగచుచున్న ధృతరాష్ట్రునకు సంజయుండిట్లనియే. పాండుకుమారుల పరమధార్మికులని వగవక రాష్ట్రంబు వలన బాపి వసుపూర్ణమైనయు వసుమతి సేకొంటి వసుధేశ నీకింక వగవనేల. కలశజ విదుర గంగాసుత ప్రభృతులు వారింప వారింప వశముగాక కర్ణగాంధారుల కరపులు విని వారి కపకారి అయ్యే నీ ఆత్మజుండు. వగవక అధికులైన వారితో వైరంబు చేసికొంటి కరము చెట్టయనక నీవు నీ సుతుండు నేర్తురుగాక ఒరులేమి చేయనేర్తురు ఇందుకులుడా అని సంజయుండు వలికిన విని విదురుండు ధృతరాష్ట్రునకిట్లనియే. వగవనేటికి నింకనైనను వారలన్ పిలిపించి ఈ జగతినెప్పటి ఎట్ల ఏలుచు సంతసంబుననుండగా జగదధీశ్వర పంపు వంచన తన్నే అన్యుల సంపదల్ మిగిలి చేకొన ఇట్లు చేసిన మెత్తురే మది ఉత్తముల్ అనిన విదురు పలుకులు ఆ ధృతరాష్ట్రుండు వినియు వినని ఎట్లు విపిన వాసవ అనిన విదురు పలుకులా ధృతరాష్ట్రుండు వినియు వినని ఎట్లు విపిన వాసగతుల పాండుసుతుల గ్రమ్మరింపక ఉపేక్షించే పూర్వహి విహిత కిల్బిషమున.
మరియు ద్రోణుండు పాండవులకు నెయ్యుండయ్యును. తొల్లి యాజోపయాజుల వరంబున అగ్నికుండంబున ఉద్భవిల్లిన ద్రుపదాత్మజుండు ధృష్టద్యుమ్నుండు పాండవ సంబంధి అయి ప్రతి వీరుండగుట ఆతనితో తనకు సమరంబగునని ఎరింగి పాండవానుగమనంబు సేయక గజపురంబున ధృతరాష్ట్రునొద్దనయుండే. ఇట్లు ఇంద్రప్రస్థపురంబున ఇరువది మూడేడులు రాజ్యంబు చేసి pandavulu పాపచ్యూత పరాజితులయ్యి. వీరులగు పాండుసుతులు మహారణ్య నివాస నిరతులయి ధరణీ బృందారక సహస్రములతో సామరతుల్ సనిరి నిత్య సత్యవ్రతులై అని ఇట్లు సభాపర్వంబున కథ జనమేజయునకు మొగి వైశంపాయను చెప్పిన విధమంతయు మనునిభ శుభచరిత నిత్య మహిమాతిశయ. ఆరహీర ధవళాంశు నిర్మలోదార కీర్తి ప్రణదర్ప సద్గుణ వైరి వీరరస వైద్య మన్మధాకార ధీర పరగండ భైరవ కరుణావతార ధరణీ సురవర సురభుజరాజ ధరణీ సురవర సురభూజరాజ సుందర నయబంధుర ధర్మధురంధర మందర ధైర్ మందర ధైర్య సుహృన్నిధాన దాన వినోదీ రాజవంశ వార్ధి చంద్ర రాజదేవ నిత్య లక్ష్మీ జయాభిరామ ధర్మశీల మిత్ర విద్వదంభోజవన పయో పయోజమిత్ర భూరి కీర్తి కౌముది రాజిత త్రిలోక నిఖిల రాజనిత్య పూజిత. ఇది సకల సుఖ విజన వినుత Nannayya భట్ట ప్రణీతంబైన శ్రీ మహాభారతంబునందు సభాపర్వంబున అర్ఘ్యాభిహరణంబును శిశుపాల వధయును రాజసూయ విభూతికి దుఃఖితుండై సభాస్ఖలితుండై ఉన్న దుర్యోధనుంచూచి ద్రౌపదీ భీమసేనులు నగుటయు రాజసూయ విభూతి సూచి సహింపక దుర్యోధనుండు జూదంబొనర్చుటయు అందు శకుని కైతవంబున ధర్మరాజ పరాజయంబును ద్యూత దుఃఖార్ణవమగ్నులైన పాండవులన్ పాంచాలి ఉద్ధరించుటయు పునర్ద్యూత పరాజితులై pandavulu వనవాసగతులగుటయు అన్నది సర్వంబును ద్వితీయాశ్వాసము. శ్రీమదాంధ్ర మహాభారతమునందలి సభాపర్వము సమాప్తము.